హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మొక్కలకు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దామండి. మళ్ళీ కొంచెం మొక్కల పైన కూడా స్ప్రే చేసుకుందాం. అది ఏంటంటే జీవామృతం అండి. మొక్కలు ఇప్పుడు మంచిగా పూత కాతల మీద ఉన్నాయండి. ఇప్పుడు మంచి పోషకాలు అవసరం కాబట్టి మనం లిక్విడ్ లెక్క మొక్కలకు ఇస్తే మొక్కలు హెల్తీగా ఉంటాయి. ఇది ఎండాకాలం కదండి, మనము ద్రావణం రూపంలో మనం మొక్కలకు ఇస్తే మొక్కలకు మంచి బూస్టర్ లెక్క పనిచేస్తుంది ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అన్నమాట. ఇది జీవామృతం అన్నమాట. నేను ఆన్లైన్లో బుక్ చేసినానండి. బుక్ చేస్తే వచ్చింది జీవామృతం. జీవామృతము ఇట్లా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ నాకు కొంచెం ఆవు మూత్రం అనేది దొరకట్లేదండి. చాలా వెతికినా ఆవు మూత్రం దొరకట్లేదు. అది దొరికేంత వరకు మనకు మొక్కలు పూత కాతల మీద ఉన్నాయి కదా, మళ్ళీ వాటికి బలం కావాలి కదా, అంతవరకు నేను ఆన్లైన్లో బుక్ చేసుకుందామని చెప్పేసి జీవామృతం అయితే నేను బుక్ చేసుకున్నా. ఈ లోపు ఆవు మూత్రం దొరికితే నేను జీవామృతం తయారు చేసుకుని కూడా ఆ వీడియో పెడతాను. అంతవరకు అయితే
ఈ జీవామృతం మొక్కలకు ఇచ్చుకుందామండి.
చూడండి, అమెజాన్లో నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్న 5 లీటర్లు రండి. ఇది చూస్తారు కదా, ఇది జీవామృతం. ఇది నేను ఇప్పుడే మీ ముందరనే ఓపెన్ చేస్తానండి. ఇది మొత్తం ఇట్లా ప్యాక్ లెక్క వచ్చేసింది. నేను కూడా ఫస్ట్ టైం తెప్పించుకున్నాను, ఎట్లుంటుందో కూడా తెలియదు నాకు.
ఇది 5 లీటర్ can 400 rupees పడిందండి.
చూడండి, మంచిగా ప్యాక్ చేసి పంపించారు వాళ్ళు ఆన్లైన్లో. చూడండి జీవామృతం. ఇది ఇప్పుడు మనము మొక్కలకు ఇవ్వాలండి. ఇప్పుడు ఇది ఎలా వాడాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. మనము ఒక టబ్బులో 20 లీటర్స్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఈ మగ్గు హాఫ్ లీటర్ మగ్గు అనమాట ఇది. ఈ మగ్గు, ఈ ఒక్క మగ్గు 20 లీటర్స్లో మనము ఇట్లా వాటర్లో కలుపుకోవాలి. హాఫ్ లీటరు జీవామృతానికి 20 లీటర్స్ వాటర్ తీసుకోవాలి. తీసుకొని మనం వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి.
20 లీటర్స్ వాటర్ మనము కలుపుకున్న తర్వాత అందులోంచి ఒక హాఫ్ లీటర్ అంటే ఒక మగ్గు వాటర్ తీసి అందులో ముంచి పక్కన పెట్టుకోవాలి. ఆ మగ్గుకు నాలుగింతల వాటర్ కలిపి మనము మొక్కపై స్ప్రే చేసుకోవాలండి.
చూడండి జీవామృతం.
చూస్తారు కదా, మనం తయారు చేసుకున్నట్టే ఉంటదన్నమాట. ఇది ఆవు మూత్రంతో పుట్టమట్టి, పచ్చి పేడ. చూడండి, హాఫ్ లీటర్ అయితే తీసుకున్నా. మనం తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే సేమ్ ఉందండి.
ఈ జీవామృతం ఎలా తయారు చేసుకుంటారో అందరికీ తెలుసు కదండి. ఇది 5 పదార్థాలతో తయారు చేసుకుంటారండి.
ఆవు పేడ, ఆవు మూత్రం, పుట్టమట్టి, బెల్లం మరియు శనగపిండి, ఇలా 5 తోటి మనము తయారు చేసుకోవాలి. ఇది అయితే నేను ఎప్పుడైనా ఆవు మూత్రం దొరికితే మాత్రం కంపల్సరీ తయారు చేసుకుంటానండి. అంతవరకు అయితే మొక్కలకి ఇది ఇచ్చుకుందాం. ఇప్పుడు నేను చూడండి, హాఫ్ లీటర్ అయితే నేను జీవామృతం ఈ టబ్లో పోసుకుంటున్నా. ఇప్పుడు ఈ జీవామృతానికి 20 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇది 5 లీటర్ల బకెట్ అన్నమాట. 5 లీటర్ల బకెట్ అయితే 4 బకెట్ల వాటర్ ఇందులో పోసుకుందాం. చూస్తారు కదండి, ఇగో ఇట్లా మనము ఇది 5 లీటర్లు, ఇది 5 లీటర్లు ఉంది కదా బకెట్, 4 బకెట్ల వాటరు మనం అందులో యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పటికి 10 లీటర్లు అయినాయి, ఇంకా 10 లీటర్లు పోసుకుందాం. చూడండి, 20 లీటర్స్ అయితే అయిపోయినాయి. చూస్తారు కదా, ఇట్లా వాటర్లో మనము డైల్యూట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము ఒక హాఫ్ లీటరు అంటే ఒక మగ్గు పక్కకెట్టుకుందాము.
ఇలా ఒక్క మగ్గు అంటే హాఫ్ లీటర్ పక్కకెట్టుకున్నా. ఈ ఒక్క మగ్గుకి ఇంకా 4 మగ్గుల వాటరు మనము స్ప్రే బాటిల్లో పోసుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవాలండి. ముందు మొక్క మొదట్లో పోసుకుందామండి.
ఈ వాటర్ ఇందులో పోసుకుందాం. చూడండి, కొంచెం కొంచెము మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకుందామండి. చూడండి, పువ్వులు ఎంత మంచిగా వస్తున్నాయి కదా. ఈ టైంలో మొక్కలకి ఇలాంటి పోషకాలు చాలా అవసరం అన్నమాట. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క మగ్గు. ఇక్కడ నేను ప్రూనింగ్ చేసుకున్నాను కదండి నిన్న, ఈ గులాబీ మొక్క ప్రూనింగ్ చేసుకున్నా కదా, దీనికైతే చాలా అవసరం అన్నమాట. చూడండి, ఈ జగ్గు నిండా పోస్తున్నా.
మంచిగా చిగుర్లతో పూత కాత మంచిగా వస్తుంది. ఈ చెట్టు మంచిగా అయిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి. ఇక్కడ బెండ మొక్క ఉంది కదా, బెండ మొక్కగా ఎంత హెల్తీగా వస్తుందో చూడండి. ఈ టైంలో మనము మొక్కలకి ఇట్లా పోషకాలు ఇస్తుండాలన్నమాట. ఇవి ఈ జీవామృతం ఇవ్వడం వల్ల పూత కాత మంచిగా వస్తుందండి. చెట్టు అయితే హెల్తీగా వస్తుంది. కూడా చూడండి, ముడత ఉండే ముడత పోతుంది, మంచిగా అవుతుంది. పూత కాత కూడా మంచిగా వస్తుంది కదండి. ఈ టైంలో పోషకాలు చాలా అవసరం మొక్కలకి. ఈ మిరప చెట్టు కూడా మనము ఇచ్చుకుందాం. ఇక్కడ చిక్కుడు చెట్టు ఉందండి, చిక్కుడు చెట్టు కూడా ఇద్దాం. అన్ని మొక్కలకి ఇట్లనే ఇచ్చుకుంటూ పోవాలండి. ఇక్కడ చిక్కుడు చెట్టు చూడండి, మనం హార్వెస్ట్ చేసుకున్నాక కూడా మళ్ళీ ఎంత బాగా వస్తుందో. ఇట్లా నేను ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తుంటానండి నేను ఎప్పుడు మొక్కలకి. ఈ గులాబీ చెట్టు కొంచెం రెడ్గా అవుతుంది, కొన్ని వాటర్ ఎక్కువైనట్టున్నాయి, కొంచెం చూసి పోసుకోవాలి. ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయండి, వంకాయ చెట్లకు కూడా ఇద్దాం. రెండు చెట్లు ఉన్నాయి, రెండుటికి రెండు మగ్గులు ఇచ్చుకుందాం. ఈ చిక్కుడు చెట్టు అయితే మంచిగా మళ్ళీ చిగుర్లతో ఎంత అందంగా వస్తుందో చూడండి. మనము ఎప్పుడు మొక్కలకి ఇట్లాంటి మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మరియు కిచెన్ వేస్ట్లు, ఉల్లిపాయ తొక్కలు, మజ్జిగ ద్రావణాలు ఇలాంటివన్నీ బియ్యం కడిగిన నీళ్ళల్లో మన కూరగాయ తొక్కలు గిట్ట నానబెట్టి కొంచెం బెల్లం కలిపి ఇట్లా మొక్కలకు అప్పుడప్పుడు ఇస్తుంటానండి. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఇది ఇస్తున్నాను అనమాట. ఇట్లా ఏదో ఒకటి మనము ఇట్లా ఇస్తుండాలన్నమాట మొక్కలకి. ఇక్కడ మొత్తము వంకాయ మొక్కలు చూడండి, ఇట్లా లైన్గా ఎంత బాగా వస్తున్నాయో. వీటికి కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ పోదాం. చూడండి మన వంకాయ మొక్కలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు మంచి పూత కాత వచ్చే టైం అన్నమాట. ఇప్పుడైతే మంచి మంచి పోషక పదార్థాలు మొక్కలకు ఇస్తుండాలి. అలసంద మొక్క అంటే బెబ్బరికాయ ఉంది, ఇక్కడనేమో బెండ మొక్క. ఇక్కడ చూడండి బీర చెట్లు ఎంత హెల్తీగా వస్తున్నాయో. మంచిగా బీరకాయలు, బీర పిందెలు అయితే మంచిగా వస్తున్నాయండి. ఇక్కడ చూడండి బీర పిందెలు కూడా మంచిగా వస్తున్నాయి. వీటికి కూడా మనము ఈ టైంలో అయితే చాలా అవసరం అండి పోషకాలు. మంచిగా హెల్తీగా వస్తున్నాయి చూడండి. ఈ బీరపాదు కూడా మనం పోసుకుందామండి. పాద అయితే ఇట్లా పైకి మంచిగా పోతుంది. పిందెలు చాలా వచ్చినాయి. పాలినేషన్ కూడా నేను చేసినానండి. ఈ టైంలో, ఈ పిందెలు ఉన్న టైంలో మనము వాటర్ ఎక్కువ ఇలాంటి లిక్విడ్లు మనం పోసుకోవాలి.
ఇలాంటి లిక్విడ్లు మనం ఇచ్చుకోవడం వల్ల ఇంకా కాయ సైజు పెరుగుతుంది అనమాట. కాయలు, పూతలు, పిందెలు మంచిగా అవుతాయి. ఇక్కడ చిక్కుడు చెట్టు ఉందండి. ఇందులో ఈ సపోటా మొక్కలో చిక్కుడు చెట్టు కూడా ఉంది. ఇందులో కూడా మనం పోసుకుందాం. పెద్ద చెట్టు కదా, కొంచెం ఎక్కువ పోసుకుందాం. మనము ఫ్రూట్స్ మొక్కలకు కూడా ఇచ్చుకుందామండి. ఫ్రూట్స్ మొక్కలు కూడా మంచిగా పిందెల మీద ఉన్నాయి. వాటికి కూడా మనము ఆ మొక్కలకు కూడా ఈ పోషకాలు ఇచ్చుకుందాం రండి. వాటర్ యాపిల్ ప్రూనింగ్ చేసుకున్నానండి. ఎంత మంచిగా చూడండి, దగ్గరికి వెళ్ళి చూపి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు వస్తున్నాయండి. 3 సంవత్సరాల తర్వాత మనకి ఇట్లా ఇట్లా మొక్కకి మంచిగా పిందెలు వస్తున్నాయి చూడండి. మొగ్గలు పిందెలు ఇగో చాలా వస్తున్నాయి చూడండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇగో మొగ్గ చూడండి ఎంత మంచిగా అయిందో, ఇట్లా వచ్చేస్తున్నాయి అనమాట. ఈ టైంలో అయితే మనము మంచి మంచి పోషకాలు ఇవ్వాలండి మొక్కలకైతే. ఇదైతే అందరికి తెలుసు కదా, జీవామృతం ఎంత మంచిగా పనిచేస్తుందో నేను సపరేట్గా చెప్పనక్కర్లేదు. ఈ జీవామృతం ఇచ్చుకుందాం. పెద్ద మొక్క కదా. ఇగో ఇక్కడ స్టార్ ఫ్రూట్ అన్నమాట. స్టార్ ఫ్రూట్ కూడా ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది, కానీ ఇంకా పూత స్టార్ట్ అయితలేదు, వస్తుంది రాలిపోతుందండి. అందు గురించి నేను వాటర్ కూడా ఎక్కువ ఇవ్వట్లేదు, వాటర్ ఇస్తే రాలిపోతుందని మామూలుగానే ఇస్తున్నా. అయినా సరే చూద్దాం, ఇప్పుడైతే ఆకులు వచ్చినాయి, పూత వస్తుందేమో చూద్దాం. ఇప్పుడు కొంచెం పోషకాలు ఇద్దాం. ఇక్కడ జామ చెట్టు చూడండి, జామకాయలు అయితే విపరీతం పిందెలైనాయండి. ఇక్కడ చూడండి, పిందెలు అయితే విపరీతం వస్తున్నాయి. ఈ కొమ్మకు చూడండి ఎన్ని పిందెలు వచ్చినాయో. ఇగో ఈడొకటి, ఈడొకటి, ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి కొమ్మకి ఎన్ని ఉన్నాయో. ఈ కొమ్మకు చూడండి ఎంత ఉన్నాయి, ఎన్ని గణం ఉన్నాయో. ఇగో ఇక్కడైతే ఇంకా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ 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 మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి. కొమ్మ కొమ్మకు ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా చాలా పిందెలైనాయి. వీటికైతే ఈ పోషకాలు అయితే ఇద్దామండి. వారం 4-5 రోజులకు ఈ పోషకాలు, మళ్ళీ ఇంకా 4-5 రోజుల తర్వాత ఇంకా వేరే మజ్జిగ ద్రావణాలు, బియ్యం కడిగిన నీళ్ళు, కిచెన్ వేస్ట్, పశువుల ఎరువు ఏదో ఒకటి మనం ఇట్లా ఇస్తూ ఉంటే మొక్కలు అయితే చాలా హెల్తీ ఉంటాయి అన్నమాట.
ముందుగా వాటర్లో డైల్యూట్ చేసిన జీవామృతం హాఫ్ లీటర్ అంటే ఒక మగ్గు పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ ఒక్క మగ్గుకి 4 మగ్గుల వాటర్ డైల్యూట్ చేసి స్ప్రే బాటిల్లో పోసుకుని మనం మొక్క మీద స్ప్రే చేసుకుందామండి. ఇప్పుడు ఎంత తీసుకుంటే దానికి నాలుగింతల వాటర్ తీసుకోవాలి. 1 లీటర్ తీసుకున్నాం అనుకోండి, అందుకు ఇంకా 4 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. ఏ కొలతతో తీసుకున్నామో ఆ కొలతతో నాలుగింతలు వాటర్లో డైల్యూట్ చేసుకొని మనం మొక్క పైన స్ప్రే చేసుకోవాలండి. అంటే 1:4 అనమాట.
చూడండి, 1, 2, 3,
4. మనము ఇప్పుడు స్ప్రే బాటిల్లో పోసుకొని మొక్కల పైన స్ప్రే చేసుకుందామండి.
ఇలా చిన్న వాటర్ బౌల్ తీసుకున్నానండి స్ప్రేయర్ నేను. ఈ జీవామృతం అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఎన్పికే ఉంటుంది ఇందులో. మొక్కలు కోసుకుంటే ఏళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి. మెనిటోడ్స్ గిట్ట రావండి. హెల్తీగా రూట్స్ స్ప్రెడ్ అయ్యి పూత కాత మాత్రం మొక్కకి మంచిగా వస్తుంది అనమాట. ఆకులు కూడా greenga ఉంటాయి. చూడంగానే మొక్క అందంగా కనిపిస్తుంది. పూత కాత కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇలా అప్పుడప్పుడు మనము ఎండాకాలంలో ఇలా లిక్విడ్ ద్రావణాలు ఇచ్చుకోవాలి మొక్కలకి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఆంటీ మీరు ఏం స్ప్రే చేస్తున్నారు, ఏమి ఇస్తున్నారు చెప్పండి అని అడుగుతున్నారు. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఇలా చూపిస్తున్నానండి. ఇలా అనుకొని ఫస్ట్ బీర మొక్కలకి స్ప్రే చేసుకుందాం రండి. చూడండి, ఇట్లా బీర మొక్కలకి ఏమైతుందంటే ఈ పిందె ఉంది కదండి, ఈ పిందెకు చిన్న చిన్న దోమ లాంటిది వస్తుంది, అది మొత్తం తినేస్తుంది అనమాట. ఇట్లా తినకుండా మనం ఇట్లా స్ప్రే చేసుకోవాలి ఆకుల పైన. ఇట్లా మంచిగా నీటి బిందువులు లెక్క ఇట్లా మనం స్ప్రే చేసుకోవాలి. చాలా ఇట్లా చూడండి, పిందెలు కూడా మంచిగా అవుతున్నాయి. చిన్న చిన్న పెయిన్ లాగా వస్తుంది. ఇగో పెయిన్ కనిపిస్తుందా మీకు? ఇట్లా పెయిన్ వస్తుంది కదండి. ఇట్లా మనం స్ప్రే చేయడం వల్ల ఇట్లా పెయిన్ మొత్తం చనిపోతుంది అనమాట. ఈ ఆవు మూత్రం ఉంటది కదా, ఆవు మూత్రం ఘాటుకు చనిపోతుంది. ఇక్కడ కొన్ని పిందెలు నేను పాలినేషన్ చేసిన, ఈ చీమల వల్ల, ఈ పెయిన్ వల్ల వంకర టింకర వస్తున్నాయి చూడండి. ఇట్లా వంకరలు తిరిగిపోతున్నాయి ఇక్కడ. ఇగో ఈ పిందె చూడండి, ఇట్లా చిన్న చిన్న పేను తినేస్తుంది అనమాట. తినేయడం వల్ల ఇట్లా వంకర వంకర అయిపోతున్నాయి అనమాట బీర పిందెలు. ఇగో అక్కడ కూడా ఒక పిందె ఉంది, స్ప్రే చేద్దాం. ఇట్లా ఏదో ఒకటి మనం స్ప్రే చేసుకుంటుంటే మనకు పంట మంచిగా వస్తుంది అనమాట. వచ్చిన పంట కూడా నిలవాలంటే ఇట్లా పేను పురుగులు తినకుండా పిందెల్ని మనం ఏదో ఒకటి ఇట్లా స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక పిందె ఉంది కదా, దీన్ని కూడా పెయిన్ వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా పిందెలు వస్తున్నాయి కదా, పిందెలకు ఇట్లా పడుతున్నాయి. ఇగో చేతికి దాగు ఇట్లా కనిపిస్తుంది, చూస్తారు కదా. ఇగో ఇగో చూడండి, తిరుగుతున్నాయి చూడండి పేను.
ఇట్లా చీమల్లాగా ఉన్నాయి, పేన్లలాగా ఉన్నాయి. ఇవేంటివో ఇవి మొత్తం తినేస్తున్నాయండి బీర పిందెల్ని. అందుకే ఇట్లా స్ప్రే చేసుకోవాలి, ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటే అవి చనిపోతాయేమో చూడాలి. ఇగో ఇదంతా ఇట్లా స్ప్రే చేసుకోవాలి. ఇగో ఇక్కడ కూడా ఒక పిందె ఉంది చూడండి. చాలా పిందెలు పాలినేషన్ చేసిన నేను, కాకపోతే ఈ పెయిన్ ఏం చేస్తుందో భయం అవుతుంది. ప్రతి ఒక్క ఆకు వెనకాల కూడా గుడ్లు పెడతాయి అన్నమాట. పిందెలు చూస్తారు కదండి ఎంతగానో వచ్చినాయి. ఇగో ఈడొక పిందె చూస్తారు కదా, ఇగో ఈడొక పిందె, ఇగో ఇక్కడ ఒక పిందె, ఇట్లా మంచిగా బుజ్జి బుజ్జిగా వచ్చినాయి. వీటిని మొత్తం ఇవి తినేస్తున్నాయి. ఇగో ఇక్కడ ఒక పిందె, చాలా పిందెలు వస్తున్నాయి కొత్త మొక్కలకి. ఎట్లా తిరుగుతున్నాయండి ఇవి, పేన్లా చీమలా తెలుస్తలేవు, మొత్తం పేన్లలాగా చీమల్లాగా ఉన్నాయి. ఇక చూడండి ఎట్లా తిరుగుతున్నాయో, కనిపిస్తున్నాయా మీకు? మొత్తము చెట్టును పాడు చేస్తున్నాయండి ఇవి. ఇగో ఎట్లా తిరుగుతున్నాయి చూడండి, లైన్ కట్టినాయి చీమల్లాగా. ఇట్లా స్ప్రే చేసుకుందాం వీటికి. మంచిగా మనం కష్టపడి ఒక చేతికి వచ్చినాక పంట ఇట్లా వేస్తున్నాయి మన మొక్కలకే, మనం ఇట్లా ఫీల్ అవుతున్నాం కదా. రైతులకు అయితే ఇట్లా ఎకరాలు ఎకరాలు ఉంటది కదా పంట పొలాలు, వాళ్ళు ఎంత బాధపడతారో ఇట్లాంటి పెయిన్ల వల్ల. పెయిన్, పురుగు, డిసీజ్, రోగాలు అన్నీ వస్తుంటాయి కదా మొక్కలకి. పెద్దది పంపు ఉందండి, అదొక రోజు నేను మొత్తము పంపులో కలుపుకొని స్ప్రే చేస్తా. ఇప్పుడైతే కొంతమంది అడుగుతారు కదా అని ఇట్లా షాంపుల్గా చూపిస్తున్నా. ఇక్కడ గులాబీ మొక్క ఉంది కదండి, ఇక్కడ కూడా స్ప్రే చేసుకుందాం. పువ్వులు ఎంత మంచిగా వేస్తున్నాయి చూడండి. ఈ టైంలో ఏదో ఒక పురుగే కానీ పేనే కానీ మిల్లీ బగ్సే కానీ పాడు చేయడానికి వస్తుంటాయి మన మొక్కల పైకి. అందు గురించి ఇట్లా పూత కాత ఉన్నప్పుడు మంచి పోషకాలు ఇవ్వాలి, ఇట్లా స్ప్రే చేసుకోవాలన్నమాట. చూస్తారు కదండి, ఇలా మంచిగా అన్ని ఆకుల పైన పువ్వుల పైన స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ బెండ మొక్కలు నాటుకున్నాం కదా, వీటికి కూడా స్ప్రే చేసుకుందాం.
చూడండి బెండ మొక్కలు ఎంత హెల్దీగా వస్తున్నాయో. ఇందులో కొన్ని ఆకుకూరలు కూడా వచ్చినాయండి. ఇవన్నీ మనము హార్వెస్ట్ చేసుకోవాలి. ఆకుకూరలు తీసేసి బెండ మొక్కలు ఒకటి ఉంచాలి, లేకపోతే బలమంతా అవే తీసుకుంటాయి. తుమ్మెద చూడండి ఎలా తిరుగుతుందో మన గార్డెన్లో. తుమ్మెద అయితే మంచిగా చూడండి, తుమ్మెద మంచిగా పాలినేషన్ చేస్తుందండి ఈ తుమ్మెద అయితే. చూస్తారు కదా, పొద్దున పూట మంచిగా తిరుగుతుంటది. కనిపిస్తుందా మీకు? చూస్తారు కదా, మంచిగా తిరుగుతుంది తుమ్మెద. ఇక్కడ వంకాయ మొక్కకు కూడా స్ప్రే చేద్దాం. ఆకులకు కూడా పత్రహరితం అనే ఉంటదండి, అది అబ్జర్వ్ చేసుకుంటది. మనం పోషకాలు ఇస్తే ఆకులు కూడా అబ్జర్వ్ చేసుకొని ఆకులు హెల్దీగా ఉంటాయి, పూత కాత కూడా మంచిగా వస్తుంది అనమాట. ఆకులకు కూడా మనము పోషకాలు ఇట్లా ఇస్తుండాలి, అవి కూడా హెల్దీగా ఉంటాయి అన్నమాట. మనము ఇట్లా ఏర్లకు కుండీలో పోషకాలు ఇవ్వాలి, ఇట్లా ఆకుల పైన కూడా పోషకాలు ఇవ్వాలి. చూడండి ఈ చెట్టుకు కూడా మనం కొంచెం ముడత ఉంది కదా, ఇట్లా ఏదో ఒకటి స్ప్రే చేస్తుంటే ఈ ముడత కూడా పోతుంది అనమాట. మొన్న పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు కలిపి స్ప్రే చేసుకున్నానండి. ఒకసారి వీడియో పెట్టాను, మళ్ళీ ఒకసారి ఇంట్లో మజ్జిగ ఉంటే, పుల్లటి మజ్జిగ ఉంటే ఇట్లా మజ్జిగలో పసుపు ఇంగువ కలిపి స్ప్రే చేసుకున్నా ఒక వారం క్రితము. మళ్ళీ ఇప్పుడు ఇది స్ప్రే చేసుకుంటున్నా. ఇక్కడ కూడా చిన్న మొక్క ఉంది, స్ప్రే చేద్దాం. మన గార్డెన్లో అయితే పచ్చిమిరపకాయలు లేవు కదా, ఇప్పుడు వస్తున్నాయి చూడండి మంచిగా. ఇక్కడ బెండ మొక్కలు ఉన్నాయి, స్ప్రే చేసుకున్నాం. ఇవన్నీ కొత్త మొక్కలండి. ఇక్కడ వంకాయ.
చూస్తారు కదండి, ఇలా మొక్కలకు జీవామృతం అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మనకు చేసుకోవడానికి వీలు కాకపోతే మీరు ఇట్లా ఆన్లైన్లో కూడా తెచ్చుకోవచ్చు. మనము ఇట్లా మొక్కలకు ఇచ్చుకోవచ్చు అనమాట. చూసారు కదండి, నేను మొక్కలకు ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజరు ఇచ్చానో. ఎలా ఉందండి? నేను మొక్కలకు జీవామృతం ఇచ్చాను కదా, మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.